Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రేమైన వాళ్ళారు బాగున్నారా? నిజంగా నేటి దినమున మనం ఉన్నట్లుగా దేవుడు మనల్ని పవిత్రపరుస్తున్నాడు. యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచాడు. అర్థమైంది ప్రియమిత్రులారా? దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు కాబట్టి మాలో ప్రార్థన చేసే మాలో ఏం లేదులే, కానీ దేవుడు తన దయను బట్టి, తన కృపను బట్టి ఎవరైతే అనారోగ్యాలతో సమస్యల్లో ఉన్నారో మిమ్మలను దేవుడే స్వస్థపరుస్తాడు, మీకు దేవుడే సహాయం చేస్తాడు. రండి, నేటి Hebron క్యాలెండర్లోని దినవాగ్దానం దినవృత్తాంతములు రెండవ గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం 30వ అధ్యాయము 9వ వచనం చివరి భాగం, చివరి వచనం 9వ వచనం చివరి భాగం. మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల గురించి చెప్తున్న మాట, మీరు యెహోవా వైపు తిరిగిన యెడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకుని పోయిన వారికి కనికరం పుట్టింతును, వారు ఈ దేశం తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షం గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన యెడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. అంటే ఆయన ముఖాన్ని మీ వైపు తిప్పుకుంటాడని చెప్తున్నాడు. ఆయన మిమ్మల్ని చూస్తాడు, మిమ్మల్ని పట్టించుకుంటాడు. అంటే మనం ఆయన వైపు తిరిగేది నేర్చుకోవాలి. ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, అయ్యా సహాయం చేయని ఎంతోమంది భక్తులు తిరుగుతూ వచ్చారు. వారు ఎంత పాపులైనా ఎంత కఠినులైనా, ఎందుకంటే దేవుడు కరుణా కటాక్షం గల దేవుడు కనుక వారిని దేవుడు క్షమించాడు. ఇది మీకు అర్థం కావడానికి బైబిల్లోంచి ఒక ఉదంతాన్ని మీకు చెప్తాను రండి. రాజులు మొదటి గ్రంథం 21వ అధ్యాయం, 21వ అధ్యాయము 27వ వచనం చదువుతున్నాను. ఆహాబు గురించి మనకు తెలుసు. ఆహాబును గురించి ఏం రాయబడ్డాయో, ఆయన ప్రవర్తన ఎలాంటిదో మనకు బాగా తెలుసు. కాబట్టి తన భార్య మాట విని తను తాను నమ్ముకునిన ఆహాబు వంటి వాడెవడూ లేడని మనము ఇదే రాజుల గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ఒక వ్యక్తిని అన్యాయంగా కూడా చంపించాడు. వాళ్ళ కుటుంబం అంతా కూడా ఎంతో భ్రష్టు పట్టిపోయింది. భ్రష్టు పట్టిపోయినటువంటి కుటుంబం మనం చూస్తున్నాం. అలా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఎప్పుడైతే ఆహాబు గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. యెజెబెలు భర్త ఆహాబు ఇస్రాయేల్ రాజు, ఎంతగానో రాజ్యాన్ని పాడు చేసిన వాడు. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడో, 27వ వచనం, రాజులు మొదటి గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనం, ఆహాబు ఆ మాట విని తన వస్త్రము చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించు చూచితివా? నాకు భయపడి అతను వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలముందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించదను. దేవుడు ఆపుతున్నాడు చూడండి, ఎన్నో అపాయాలను, ఎన్నో అంటే భయంకరమైన దుర్గతి. ఎప్పుడైతే ఆహాబు దేవుని వైపు తను దేవుని వైపు తిరిగాడో తన భార్య భయంకరమైన చావు తెచ్చింది. చూడండి, 21వ అధ్యాయము 25వ వచనంలో తన భార్య ఆల్రెడీ 24వ వచనంలో చచ్చినట్టు చూస్తున్నాం. అంటే ఆ ప్రవచనం చూస్తున్నాం. తన భార్య యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టి కీడు చేయ తను నమ్ముకున్న ఆహాబు వంటి వాడు ఎవ్వడూ లేడు. కాబట్టి ఈ విషయాలు ఎప్పుడైతే అర్థమవుతున్నాయో, తన కుటుంబం మీదకి రాబోతున్న అపాయం ఎప్పుడైతే తను తలంచాడో, అర్థం చేసుకున్నాడో, దేవుని మాట విన్నాడో, ఇప్పుడు గోనిపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి ఎంతో వ్యాకులు పడుతున్నాడు. దేవుని వైపు తిరిగాడు. ఇప్పుడు దేవుడు కూడా ఆయన వైపు తిరిగాడు. ఎంత దౌర్భాగ్యునైనా ప్రియమైన వాళ్ళరా, ఎంత ఘోర పాపినైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా, అలానే పాపాలు చేయమని నా ఉద్దేశం కాదు. కాబట్టి తిరిగి తను ఎప్పుడైతే పాపంలో ఉన్నాడు, తిరిగి పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడ్డ అతన్ని దేవుడు చెప్తున్నాడు, ఆహాబు నాకు వినయంగా భయపడుతున్నాడు, నాకు అతడు భయపడుతున్నాడు కనుక ఆ ప్రవర్తన చాలా బాగుంది, ఆ అపాయం అతని కాలంలో సంభవింపకుండా ఆపి. నీ జీవితంలో కూడా వచ్చే అపాయాలను ఆపడానికి కారణం, నువ్వు దేవుని వైపు తిరిగితే ఎన్నో అపాయాల నుండి తప్పించుకుంటావు, ఎన్నో పరిస్థితుల నుండి నువ్వు తప్పించుకుంటావు. గతంలో నీ జీవితం కాదు, ఇప్పుడు ప్రభు వైపు తిరుగు. ప్రభువు నీ యందు ప్రసన్నుడు అవుతాడు, నీ వైపు తిరుగుతాడు, ఆయన ముఖాన్ని నీ వైపు తిప్పుతాడు. వచ్చే ప్రతి అపాయం, ప్రతి సమస్యను నిన్ను విడిపిస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవుని స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో నేను స్తుతించి ఆరాధిస్తున్నాం. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాం.
మా తండ్రి, మేము కూడా ఎన్నోసార్లు మేమున్న చెరలో, మేమున్న సమస్యలు అలాగే ఉండకుండా మేము నీ వైపు తిరగాలని కోరుతున్నావు. దినమేళ నీ చేతులు చాపుతున్నావు ప్రభా. నీ వైపు తిరగాలని, ఇంకా నీ వైపు తిరగకుండా అజ్ఞానంలో అహాబు లాంటి వారే తిరిగారు ప్రభా. ఆయన నీ దృష్టికి కీడు చేయ తను నమ్ముకున్న అలాంటి వ్యక్తి మార్పు చెందాడు. నాయన మేము కూడా మార్పు చెందడానికి సాయం చేయండి, కృప చూపండి. నాయన వచ్చే ప్రతి అపాయాన్ని తను తప్పించుకున్నాడు ప్రభా. మా జీవితాల్లో కూడా ఈ అపాయాలు తప్పించుకోమనే కృపను దయచేయండి. నాయన సహోదరి నేను విజయ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. విజయ అక్కను బట్టి నాయన నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన తన కుటుంబం కొరకై, అన్నయ్య ఆరోగ్యం కొరకై నాయన నా ప్రభా వారి క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబ రక్షణ కొరకై మీరే సహాయం చేయండి. బిడ్డల ఆరోగ్యాలు సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి కుటుంబం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆకైకి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన ప్రతి ఒక్కరికి కూడా కావాల్సిన క్షేమం దయచేయండి. నాయన సహాయం చేయండి తండ్రి. నాయన సైమన్ పీటర్ని కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన అప్పుడు మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన నా ప్రభా నాయన భారతి నాయన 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 వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా సహాయం చేయండి. భారతి గారి కొరకై, వారి క్షేమం కొరకై నాయన నాయన వారి క్షేమం, వారి కుటుంబం ఆదరణ కొరకు సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నాయన చెల్లి షారా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి నాయన నా ప్రభా. నాయన అంత మాత్రమే కాకుండా తండ్రి నాయన నాయన బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న వారు నాయన నా ప్రభా నాయన సైమన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. సైమన్ పీటర్న కొరకై నాయన కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం కొరకు కూడా సాయం చేయండి. హెల్త్ ప్రాబ్లం సాయం చేయండి. నాయన క్రిస్టఫర్ అన్న కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు దీవించండి నాయన. ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్నాం బ్రదర్ రవి నాయన నా ప్రభా నాయన జాబ్ కొరకు, జాబ్ ట్రాన్స్ఫర్ కొరకై నాయన వైజాగ్ నుంచి హైదరాబాదు నాయన రావాలని చూస్తుండగా మీరే సాయం చేయండి నాయన. నా ప్రభా నాయన వారికి ఉన్న ఇద్దరు కుమార్తెల విషయంలో స్తోత్రాలు, దీవించండి. నా ప్రభా నాయన శంకర రవిశంకర్ అన్న ఆదరించండి. ఈ విధంగా మా ప్రియ తండ్రి మా ప్రియులందరి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. తగిలిన మీ హస్తాలకు అప్పగిస్తున్నాం, సహాయం చేయండి. తగిన తండ్రి ఇంకా మా ప్రియులందరి కొరకు దుర్గా ప్రసాద్ గారి కొరకై, కుటుంబం కొరకై, చెల్లి పావని కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సోదరు రజని నాయన నా ప్రభు సహాయం చేయండి. నా ప్రభు సాలోమి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన కుటుంబ క్షేమం కొరకై నాయన రక్షణ కొరకై, మ్యారేజ్ కొరకై సలోమి మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నా ప్రభా నాయన అంత మాత్రమే కాకుండా నాయన నాయన ఆయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సునీత గారి కొరకై ఆయన నా ప్రభా అంత మాత్రమే కాకుండా తండ్రి ఆయన నా ప్రభా ఆయన జాండీస్ నాయన ప్రభా వారి కుటుంబాలన్నింటి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన కాళ్ళు నొప్పులు నాయన నా ప్రభా మీరే ఆదరించండి, పెయిన్ తగ్గుటకు సహాయం చేయండి. నా ప్రభా నాయన జోసఫ్ అన్న కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి. నా ప్రభా నాయన సహాయం చేయండి. శోభా గారి కొరకై తన జాబ్ కొరకు జాబ్ రావాలని ప్రార్థన చేస్తున్నాం, మీరే సహాయం చేయండి. నాయన నా ప్రభా ఈ విధంగా కుటుంబం అంతా కొరకు ప్రార్థన సహాయం చేయండి. మరొకసారి నా ప్రభా నా రవి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభా తన కాళ్ళు పనిచేయట్లేదని, ఆయన బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉందని మేము వింటున్నాం. మీరే సహాయం చేయండి, మీరే ఆదరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరిని ఆదరించి మీరే మహిమ పొందవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.